శనివారం ఆదివారం కళాశాలలకి సెలవు రోజు అయినా కూడా క్లాసులు ఎందుకు నిర్వహిస్తున్నారని కళాశాల యాజమాన్యాన్ని ఏఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ నాయకులు యార్లగడ్డ శివగోపి ప్రశ్నించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఇలాకాలో యథాస్వేచ్ఛగా నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్నారని ఆరోపించారు. మంగళగిరి నియోజకవర్గంలోని రేవేంద్రపాడు హారిక జూనియర్ కళాశాలలో సెలవు రోజుల్లో విద్యార్థులకి తరగతులు నిర్వహిస్తున్నారని ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నాయకులు శివగోపి ఆధ్వర్యంలో కళాశాల యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడారు. హారిక జూనియర్ కళాశాలలో అధిక ఫీజులను వసూలు చేస్తూ విద్యార్థులకి సరైన వసతులు కల్పించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాలేజీ యాజమాన్యానికి రూల్స్ కి విరుద్ధంగా క్లాసులు నిర్వహించడం వలన తొమ్మిది వందల మంది బలవన్మరణానికి కారకులయ్యారని తెలిపారు.
నానిపోయి మీ మీద కూడా పడే అవకాశాలు ఉంటాయి. నానిపోయి పెంకులు మీ మీద పడతాయి. అది అడగాలి. మనం ముప్పై ఐదు వేలు కడుతున్నాం ఫీజు ఇక్కడ. సార్ మాకు ఈ రేకుల షెడ్ బాగోలేదు, ఎప్పుడు బాగు చేపిస్తారని అడిగారు. ఒక అమ్మాయి మీద పడి చెప్పేది వినండి మేడం, ఒక అమ్మాయి మీద పడిద్ది.
అంటే చూసేదేంటి మేడం, కనబడుతుంది కదా.
మేడం ఇదంతా చూసుకో.
పెద్ద గాలి వాన వస్తే పడుతుంది, నేనే పడతాయి, పెద్ద అయితే పడతాయి. పెద్ద గాలి వాన గాలి వాన వస్తే మేము సెలవులు ఇస్తున్నాం, వాళ్ళు వస్తేనే ఎక్కువ తెలుస్తుంది. ఎవరు? నేను చేరుస్తా, మా పిల్లలు మా కాలేజీలో చేర్చుకుంటా.
ఇప్పుడు ఎందుకు చేర్పించుకున్నారు?
మా నవీన్ మాస్టర్ వాళ్ళ అమ్మాయి ఇక్కడే చదివింది, మా రమణ మాస్టర్ వాళ్ళ అమ్మాయి ఇక్కడే చదివింది.
విజయవాడకి ఎందుకు పంపిస్తున్నారు? విజయవాడ ఎందుకు తీసుకెళ్లారండి? ఇక్కడ ఉన్నాగా.
చిన్నపిల్లలండి, మా మేము ఇక్కడ ఉన్నాం. మా ఫ్యామిలీ ఎవరు?
లెటర్ ఇచ్చారా? మీకు లెటర్ ఇచ్చారా?
మేము మొన్న నాలుగు రోజులు సెలవులు ఇచ్చాము.
ఎవరి కోసం ఇచ్చారు?
ఎవరికి?
మీ కాలేజీ వర్షం వాళ్ళు ఇచ్చారు. మీ కాలేజీలో సరిగా
ఎవరు వర్షం వాళ్ళు ఇచ్చాము? ఎవరు వర్షం?
ఎక్కడైనా ఇక్కడ మీకు బోర్డు థర్టీ ఫైవ్ ఈ కాలేజీకి ఇంత, ఈ గ్రూప్ ఇంత, ఎంపీసీకి ఈ గ్రూప్ ఉందా అసలు? డెమో ఉందమ్మా ఇక్కడ, డెమో పెట్టారా బయట గోడకి?
సార్, నా పేరు నవీన్ కుమార్, కరస్పాండెంట్ని. లాస్ట్ వర్షాల వల్ల ఒక త్రీ డేస్ మేము హాలిడేస్ ఇవ్వాల్సి వచ్చింది సడన్గా పిల్లలకి. దానికి కాంపన్సేషన్గా ఈరోజు సెకండ్ సాటర్డే రోజున, ఎందుకంటే సిలబస్లు కావట్లేదు, అందువల్ల మేము ఈరోజు కాలేజీ రన్ చేయటం అయింది.
అంటే మీకు విద్యాశాఖ నుంచి అనుమతులు ఏమన్నా?
ఇంకా విద్యాశాఖ నుంచి అంటే హాలిడేస్ ఇచ్చాం కాబట్టి కాంపన్సేషన్లో పెట్టుకోవటం అనేది ప్రిన్సిపాల్ యొక్క ఇది విజ్ఞతతో రన్ చేయాలి. ఎందుకంటే సిలబస్లు back side as per government ప్రకారం సిలబస్లు కావట్లేదు అనుకోండి, ఆ సిలబస్లు కంప్లీట్ చేసుకోవడానికి ప్రిన్సిపల్ గారు తన అధికారంతో మూడు రోజులు హాలిడేస్ ఇచ్చారు కాబట్టి దానికి అద ఒకరోజు మేము కాలేజీ రన్ చేయడం జరిగింది.
కాలేజీలో కూడా మౌలిక సదుపాయాలతో పాటు పైనుంచి కింద పడిపోతుంది తాటి చెట్లు లాంటివి అని చెప్తున్నారు. దాని మీద మీరు ఏమి
సార్, మేము ముప్పై ఏళ్ళ నుంచి కాలేజీ రన్ చేస్తున్నాం సార్. ఏ రోజు కూడా కాలేజీలో ఎటువంటి చిన్న ప్రమాదం కూడా జరగలేదు సార్. ఏది జరిగినా కానీ నేను ఇమ్మీడియట్గా మేము తగిన, అంటే రూరల్ ఏరియాలో పిల్లల్ని కథన చదువు చెప్పాలని ఉద్దేశం, మేము అతి తక్కువ ఫీజులు దీన్ని ఎట్టి ప మేమంతా కూడా సర్వీస్ ఓరియంటేషన్తోనే కాలేజీ రన్ చేస్తున్నాం. వచ్చిన ఫీజులు కరెక్ట్గా స్టాఫ్ శాలరీస్ లాస్ట్.
కాలేజీకి వచ్చాం. రే హారికా జూనియర్ కాలేజ్ రేవేంద్రపాడు దుగ్గిరాల మండలంలో ఉన్న కాలేజీకి వచ్చాం. సార్ ప్రిన్సిపాల్ గారు లేరు. పన్నెండింటికి కాల్ చేసాం సార్కి. సార్ ఒక పూట అయిపోయింది, హాఫ్ హాఫ్ డే అయిపోయింది, మీరు హాఫ్ డే నుంచి పిల్లలకి రెస్ట్ ఇవ్వమని హాలిడే ఇంటికి పంపించమని ఫోన్ చేసి అడిగాం. తర్వాత సార్ వర్షన్ ఏంటంటే ఆర్ఓఐ గారికి ఫోన్ చేసి మేము ఏదైనా చేసుకోండి, మాకేం అవసరం, ఆయనే పర్మిషన్ ఇచ్చారు మాకు, ఆయన పర్మిషన్ ఇచ్చారు. ఆర్ఓఐ గారికి ఒకటే చెబుతున్నాం, ఇలాంటి కాలేజీలకు మీరు పిల్లల్ని మానసికంగా ఒత్తిడి చేసేలాగా కాలేజీస్కి ఎలా పర్మిషన్ ఇస్తున్నారని నేను అడుగుతున్నా ఈరోజు ఏఎస్ఎఫ్గా. ఎలా ఇస్తారు? అదేవిధంగా కాలేజీల్లో చూస్తూ ఉండంటే దోలాలు ఉన్న దోలాలు కూడా ఇరిగిపోయినాయి. అవి పట్టించుకోకుండా కనీసం కాలేజీ రన్ చేస్తున్నారు. ఒక పిల్లోడి మీద ఇరిగి పడితే రేపు ఎప్పుడైనా ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? రేకులు కానీ ఏదైనా కానీ కాలేజీ వ్యవస్థ చూస్తుంటే ఏది ఒకటి సరిగ్గా లేదు. ఆర్ఓ గారికి ఒకటే చెబుతున్నాం, ఇకపై నుంచి ఇలాంటి కాలేజీస్కి మీరు సెకండ్ సాటర్డేస్ కానీ సండేస్ కానీ పర్మిషన్ ఇవ్వద్దని ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏఎస్ఎఫ్ తరఫున.
అంటే వాళ్ళు ఏమంటున్నారు, సెలవులు ఇచ్చాం సెలవులు ఇచ్చాం కాబట్టి ఇట్లా పెట్టాము.
మేము ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాం స్టూడెంట్స్ అందరినీ. మూడు రోజులు వర్షం పడితే ఒకరోజు కాలేజీ పెట్టుకున్నారు, హాలిడే ఇచ్చారంట. హాలిడే కూడా వాళ్ళ కోసం.